నా పేరు B Kantharao, Samagra Shiksha contract outsourcing employees federation రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు 15వ రోజు సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె చేరింది. దీంట్లో భాగంగా ఈరోజు ఆర్డీఓ కార్యాలయ ముట్టడి కార్యక్రమం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా 25,000 మంది కుటుంబాలు ఈరోజు సమ్మెలో ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం నుండి ఒక్కడంటే ఒక్కటి కూడా చలనం లేదు. మేము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నోటి నుండి ఏదైతే వచ్చిందో రెగ్యులేషను, సమాన పని సమాన వేతనం, మినిమం టైం స్కేల్ ఇస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నికల కంటే ముందు, ఎన్నికల తర్వాత కూడా ప్రకటన చేసి ఉన్నారు. మినిమం టైం స్కేల్ కోసం జీవో నెంబర్ 40, జీవో నెంబర్ 5 కూడా ఇచ్చి ఉన్నారు. కానీ ఒక్కటి కూడా అమలు చేయలేదు. రెగ్యులర్ అని ఊసే ఎత్తడం లేదు. సమాన పని సమాన వేతనం మేనిఫెస్టోలో పెట్టి ఆ మేనిఫెస్టో బైబిల్, ఖురాన్, భగవద్గీత కంటే గొప్పదని చెప్పారు. కానీ ఆ మేనిఫెస్టోలో ఉండే సమాన పని సమాన వేతనం కూడా అమలు చేయలేదు. న్యాయమైన డిమాండ్ల కోసం 15 రోజులుగా సమ్మె జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మాతో చర్చలు జరిపి ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాను. లేని పక్షంలో కుటుంబ సభ్యులతో సహా మేము రాష్ట్ర ప్రభుత్వం పైన దండయాత్ర చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. రేపు 5వ తేదీన ఎస్పీడీ ఆఫీస్ని కూడా ముట్టడి చేస్తా ఉన్నాం. 5వ తేదీన మొత్తం కుటుంబ సభ్యులు మేము స్టేట్ ప్రాజెక్ట్ ఆఫీస్ని ముట్టడి చేస్తా ఉన్నాం. ఉద్యోగులు బెదిరించే పద్ధతిలో మెమోలు, షోకాజులు ఇస్తా ఉన్నారు. అధికారుల సంగతి ఎంతో తేల్చుకోవడం కోసమే రేపు 5వ తేదీన ఎస్పీడీ కార్యాలయాన్ని ముట్టడి చేస్తా ఉన్నాం. సిద్ధంగా ఉండాలని చెప్పి అధికారులు కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.